హర హర్ మహాదేవ్ శంభో శంకర. హాయ్ అండి, నేను మీ KASHI GANESH. అయితే చాలా రోజుల నుంచి చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారండి. ఏంటి అని అంటే, గణేష్ గారు కాశీకి వస్తున్నాం, అలాగే మేము chardham యాత్రకు కూడా వెళ్ళాలనుకుంటున్నాము, ఎలా వెళ్ళాలి, ప్యాకేజ్ ఏంటి, ఎలా ఉంటుంది, ఎంత ఖర్చు వస్తుంది అని చెప్పేసి అని చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు. అయితే మా ఫ్రెండు chardham యాత్ర చేస్తూ ఉంటాడు, ప్రజెంట్ వెంకట్ అని చెప్పేసి అని chardham యాత్ర చేస్తూ ఉంటాడు. అయితే అతను ఉండి అన్న నేను చేస్తానన్నా అని చెప్పేసి అని అంటే ఈ వీడియో అతని కోసం చేస్తున్నాను. మీరు chardham యాత్ర రావాలనుకునే వాళ్ళు, వెళ్ళాలనుకునే వాళ్ళు సీట్ బుకింగ్ కోసం కింద మా నెంబర్లు ఉంటాయి. మా నెంబర్లో కాల్ చేసి వివరాలు ఏంటి ఏంటి అనేది మొత్తం కనుక్కొని అన్నీ క్లియర్గా ఉన్నప్పుడే మీరు దయచేసి నాకు ఫోన్ చేసి అప్పుడు అడ్వాన్స్ వేయగలరు. ఓకేనా అండి? వెంకట్ ఉంటాడు, వెంకట్ నెంబర్ నేను కింద పెడతాను, ఫోన్ చేయండి. ఫోన్ చేసి దీని యొక్క వివరాలు మొత్తం, chardham యాత్ర ఎన్ని రోజులు ఏంటి అన్నీ కూడా మీరు వివరంగా కనుక్కొని ఆ తర్వాత ఎప్పుడైతే డేట్ అతను డేట్ మెన్షన్ చేస్తాడో ఆ మెన్షన్ చేసిన నెల రోజుల ముందు లేదా నెల 15 రోజుల ముందు ఒకసారి నాకు కాల్ చేసి, గణేష్ గారు మేము బుకింగ్ చేసుకుంటున్నాము, అడ్వాన్స్ చేస్తున్నాము అని నాకు ఒకసారి చెప్పి మరి చేయగలరని మనవి చేసుకుంటున్నాను. KASHI GANESH వీక్షకులకు అలాగే నా శ్రేయోభిలాషులకు, నేను ఇప్పుడు ప్రజెంట్ మన సైకిల్ బాబా ఆశ్రమం పక్కన ఒకటి ఆశ్రమం నడిపిస్తున్నాను, వేదజనని. అలాగే ఇంకొకటి టెంపుల్కి నియరెస్ట్ అంటే 200 మీటర్స్ దూరంలో ఇంకోటి తీసుకున్నానండి, 8 ఏసీ రూములు. మీకు వచ్చేసి 200 మీటర్స్ టెంపుల్కి నియరెస్ట్గా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్, మంచిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఆరామ్సే ఉంటుంది. భోజనం ఉంటుంది, మన భోజనం మన స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. భోజనంలో నన్ను కొట్టేవాడు లేడు కాశీలో, అంత మంచిగా పెడతాను నేను. అది నా యాత్రికులని వచ్చిన వాళ్ళని ఎవరు అడిగినా కూడా కంపల్సరీగా మీకు చెప్తూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందు ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మేము అందిస్తున్న chardham యాత్ర విషయాలు ఏంటో చూద్దాం. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్యలో ఈ chardham యాత్ర జరుగుతుంది. మన దేశంలో సామాన్యుడి నుండి ఒక సెలబ్రిటీ వరకు ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారి అయినా ఈ chardham యాత్రను పూర్తి చేయాలని కోరుకుంటూ ఉంటారు. గంగా నది జన్మస్థలం gangotri, అలాగే యమునా నది జన్మస్థలం yamunotri, శ్రీ మహావిష్ణు వెలసిన badrinath, 12 జ్యోతిర్లింగాల్లో ఎంతో విశిష్టతను కలిగిన kedharnath జ్యోతిర్లింగ దర్శనం మనకు ఈ chardham యాత్రలోనూ పూర్తి చేయడం ద్వారా లభిస్తుంది. 6 నెలలు మనుషుల చేత, 6 నెలలు దేవతల చేత పూజింపబడే ఈ మహిమగల ఆలయాల దర్శనం చేయడానికి ప్రతి సంవత్సరం దేశ విదేశాల నుండి చాలామంది భక్తులు వస్తుంటారు. అందుకే ఈ chardham యాత్ర దేశ ఆధ్యాత్మిక ప్రపంచంలోనే ఒక విశిష్టతమైన పేరు పొందింది.
ఏప్రిల్ 2024 నుండి నవంబర్ 2024 వరకు ఈ యాత్ర జరుగుతుంది. మైనస్ డిగ్రీల వాతావరణంలో ఆహార, వసతి, రవాణా వంటి సదుపాయాలకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా యాత్రికులచే chardham యాత్రను విజయవంతంగా పూర్తి చేస్తుంది మన వేద జనని టూర్ అండ్ ట్రావెల్స్. 10 రోజులు 11 రాత్రులు సాగే ఈ chardham యాత్ర విషయాలేంటో చూద్దాం. chardham యాత్ర ముందుగా ఢిల్లీలో మొదలై తిరిగి ఢిల్లీలోనే పూర్తి అవుతుంది. ఢిల్లీ నుండి haridwar, haridwar నుండి yamunotri, yamunotri నుండి gangotri, gangotri నుండి utthara kashi, utthara kashi నుండి ukhimath, ukhimath నుండి gupthakashi, gupthakashi నుండి kedharnath, kedharnath నుండి thunganath, thunganath నుండి badrinath, badrinath నుండి maana, maana నుండి dhaaridevi, dhaaridevi నుండి rushikesh, rushikesh నుండి delhi. ఈ పవిత్రమైన యాత్ర ఏప్రిల్ నెలలో ప్రారంభమవుతుంది. సీట్ బుకింగ్ కోసం కింద ఉన్న నెంబర్ని సంప్రదించగలరు. హర హర్ మహాదేవ్ శంభో శంకర. ఓం నమ శివాయ. కాశీకి వచ్చే యాత్రికులకు చిన్న విజ్ఞప్తి అండి. మీరు ఎప్పుడైతే కాశీకి వెళ్ళాలి అనుకుంటారో, ట్రైన్ బుక్ చేసుకుంటారో, ఆ ట్రైన్ బుక్ కాగానే నా కింద నా నెంబర్లు ఉంటాయండి. నా నెంబర్ కాల్ చేసి మీరు రూము బుకింగ్ చేసుకోగలరు. ఎందుకనంటే చాలామంది ఏమనుకుంటారు అంటే కాశీకి వెళ్ళాక అక్కడ దొరుకుతాయిలే, తీసుకుందాంలే అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారండి. అది తప్పది. వాస్తవంగా అసలు ఈ కాశీలో చాలామంది బుకింగ్ తీసుకోరు, కానీ ఈ KASHI GANESH మాత్రం బుకింగ్ తీసుకుంటాడు. అది ఎంత సీజన్ అయినా అన్ సీజన్ అయినా నేను బుకింగ్ తీసుకుంటాను. కాబట్టి దయచేసి యాత్రికులకు గమనిక, మీరు బయలుదేరే ముందు అంటే టికెట్ ఎప్పుడైతే బుక్ అవుతుందో బుక్ కాగానే నాకు కాల్ చేసినట్లయితే నేను ఆ బుకింగ్ని నేను తీసుకోగలను. అలాగే ఈ కాశీ యాత్రలో ఫలంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా లేదా ఇంకేదన్నా సంథింగ్ మతలబ్ వెదర్ ఎట్లుంది, అక్కడ ప్రజెంట్ ఎలా ఉంది అన్నీ తెలుసుకోవాలనుకున్నాను అంటే మరిన్ని అప్డేట్స్ కోసం ఈ KASHI GANESH 46 YouTube ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. హర హర్ మహాదేవ్ శంభో శంకర.